హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ఇప్పటికే చాలా లేట్ చేశారు కాబట్టి చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఒకటేనండి, మే నెలవి జూన్ నెలవి కలిపి వేస్తారా? ఎటు లేట్ చేశారు కాబట్టి ఎందుకు లేట్ అయింది? ఈ 2 నెలలు కలిపి వేయడానికా లేదంటే వేస్తారా? ఒకసారి వివరంగా చెప్పండి అని చెప్పేసి అని చాలామంది అయితే అడిగారండి క్వశ్చన్. దీని గురించి నేను ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నానండి. అదేంటో చెప్తాను, దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి పెన్షన్స్ అనేవి లేట్ చేశారు కానీ 2 నెలలు ఇస్తారా ఒక నెల ఇస్తారా అంటే మాత్రం ఒక నెలదే ఇస్తారంట అండి. ఎందుకంటే పూర్తి స్థాయి బడ్జెట్ లేదు. బడ్జెట్ నిల్ అవ్వడం వల్ల ఇప్పటికే వేల కోట్ల అప్పులు తీసుకొచ్చిన బీఆర్ఎస్ గవర్నమెంటు దాని మీద వడ్డీలు కట్టడానికే సరిపోతుందంటండి. అందుకని మనకైతే మాత్రం కంపల్సరీగా 2 నెలలు అయితే వెయ్యరంటండి, ఒక నెలది మాత్రమే, అది కూడా రేపటి లోపల రిలీజ్ చేస్తారంట. ఇది మనకి తెలిసిన ఇన్ఫర్మేషను. తప్పకుండా ఆసరా పెన్షన్స్ రిలీజ్ అవ్వగానే మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఎందుకంటే లేట్ అయింది కాబట్టి చాలామంది అయితే పాపం ఆశతో ఎదురు చూస్తున్నారు. లేట్ అయితే రెండు పెన్షన్లు కలిపి వేస్తున్నారా అని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. డౌట్ కూడా ఉంది కాబట్టి ఇన్ఫర్మేషన్ తీసుకొని నేనైతే ఇస్తున్నానండి. 2 నెలలు అయితే వెయ్యరంట, ఒక నెలది మాత్రమే వేస్తారంట. ఇకపోతే నెక్స్ట్ మంత్ మనకి పెంచే అవకాశం కూడా ఉందంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఆసరా పెన్షన్స్ రిలీజ్ అయితే మాత్రం తప్పకుండా నెక్స్ట్ వీడియో నేను పెడతానండి. ఎప్పుడు రిలీజ్ అయినా కానీ ఏ జిల్లాలకు రిలీజ్ అయినాయి అని కూడా పెడతాను. తప్పకుండా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.